హాయ్ అండి, welcome to our channel. ఇక్కడ నేను సేమియా కేసరి ప్రిపేర్ చేస్తున్నానండి. నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూడండి. ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ అనేది మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను జీడిపప్పు, కిస్మిస్ అనేది తీసుకున్నానండి. బాదం కూడా వేసుకోవచ్చు. చాలా వరకు అయితే బాదం యూజ్ చేయరండి, జీడిపప్పు కిస్మిస్ అయితే యూజ్ చేస్తారు. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. సేమియా కేసరి అనేది చాలా బాగుంటుందండి. దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ప్లెయిన్గా అయితే అస్సలు బాగోదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ చూసారా, ఫ్రై అయిపోతున్నాయి కదా, ఇంకా ఇవి తీసేసుకోవాలి. ఇక్కడ నేను సేమియా వేసుకుంటున్నానండి. మనకి ఎంత సేమియా అయితే యూజ్ అవుతుందో అంత సేమియా తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఫ్రై అయిపోయింది. దీంట్లోకి మనం వాటర్ తీసుకోవాలండి. సేమియా కేసరి కాబట్టి మిల్క్ యూజ్ చేయొద్దండి, వాటర్ యూజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మనకి ఎంత సేమియాకి ఎంత సరిపోతుందో అన్ని వాటర్ తీసుకోవాలి. ఇక్కడ వాటర్ తీసుకున్నాక మనం దీంట్లోకి షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత స్వీట్ సరిపోతుందో అంత స్వీట్ దీంట్లో యాడ్ చేసుకోవాలి షుగర్ అనేది. షుగర్కి బదులు మనం బెల్లం కూడా యూజ్ చేయవచ్చండి, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇక్కడ చూసారా, మనకి సేమియా అనేది ఉడికిపోతుంది. ఇలా సిమ్లో పెట్టి మనం చేసుకోవాలా అండి. ఇక్కడ నేను యాలకుల పొడి యూజ్ చేశానండి, చాలా బాగుంటుంది. యాలకుల పొడి వేసుకోవాలి, ముందే నేను దంచి పెట్టుకున్నానండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి, కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ వేస్తేనే చాలా బాగుంటుంది టేస్ట్, చూడ్డానికి కలర్ కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఆల్మోస్ట్ మనకి రెడీ అయిపోతుంది. మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి వేసుకోవాలి. ఇంకా మనకి రెడీ అయిపోయిందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని వేస్తాను, మళ్ళీ పైనుండి మళ్ళీ ఇంకా కొన్ని వేస్తానని పక్కన పెట్టుకున్నానండి. చూసారా, మీకు దగ్గర నుండి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది సేమియా కేసరి అనేది.
చూసారా, మనకైతే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా.
చెప్తే తీసుకుని రాసి తినండి.